రోడ్ నెంబర్ ఫోర్లో గల మట్టుకు సంబంధించిన ల్యాండ్లో ట్రాన్స్జెండర్స్ తిరుగుతున్నారు అక్కడ పబ్లిక్ను కవ్వించుకుంటూ అక్కడ గ్రూపుగా ఉండి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతున్నారు అందులో భాగంగా ఆర్ఎస్ జ్యువెలరీస్ జ్యువెలరీస్లో క్యాషియర్ అతను కూడా వెళ్ళి వాళ్ళతోన మాట్లాడుకుంటూ ఉన్నాడు అప్పుడే మోటార్ సైకిల్ మీద ఒక నలుగురు వచ్చి ఈ ట్రాన్జెండర్ని బెదిరించారు ఇతన్ని కత్తి తీసి బెదిరించి అతని దగ్గర ఉన్న చేను సెలిఫోను గుంజుకున్నారని చెప్పి కంప్లైంట్ దాని తర్వాత ఒక పదిహేను నిమిషాలకు ఇంకో అతని దగ్గర అదే టీము రోడ్ నెంబర్ ఫోర్ నుంచి తిరుక్కుంటే ఇటు వచ్చి మళ్ళీ ఇంకో అతన్ని బెదిరించి వాళ్ళ దగ్గర కూడా సెల్ఫోన్ గుంజుకున్నారు అని తెలిసి కాంప్లైంట్ వచ్చింది వెంబడే కేసు రిజిస్టర్ చేసి డిఏ రవి ప్లస్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నాలుగు టీములు పెట్టినము అలానే మన బాల్నగర్ సిసిఎస్ వాళ్ళ సహకారంతో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఈ నలుగురు ఎవరైతే అనుమానస్తులు చెప్పిరో మన సీసీ కెమెరాలు దొరికినాయో ఈ కాంప్లైంట్ పార్టీ ఎవరైతే చెప్పిర్రో ఆ పోలికలు గల సిక్ వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని విచారించినాము వాళ్ళు ఇది మేమే చేసినాం సార్ అని చెప్పి ఒప్పుకున్నారు అయితే ఇందులో ట్విస్ట్ ఏంటి కాంప్లైంట్ దగ్గర చేన్ లేకుండే చైన్ పోయిందని కలిపితో కల్పించి చేయిను ఫోన్ పోయిందని చెప్పాడు వీళ్ళ దగ్గర ఫోన్ ఒకటి రికవరీ అయింది ప్లస్ ఇంకో అతని ఫోన్ కూడా రికవరీ అయింది ఈ విషయంలో మనము అంతకుముందు కూడా అక్కడ ఒక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి వెంబడే ట్రాఫిక్ పెట్రోలింగ్ పెంచినాము క్రైమ్ టీమ్ అక్కడనే ఉంటుంది ఈరోజు వెహికల్ చెకింగ్ కూడా ట్వెల్వ్ నుంచి త్రీ ప్రతిరోజు జరుగుతుంది ఎవరికైనా ఏమైనా అనుమానం ఉన్నా ఇమ్మీడియట్గా హండ్రెడ్ టైల్ చేయాలని కోరుతున్నాము పబ్లిక్ను అట్లనే ప్రెస్ మిత్రులకు కూడా చెప్తున్నాము అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్ వారికి చేరవేయాలి రోజు కూడా అక్కడ గస్తీ పెంచుతున్నాం థ్యాంక్ యూ నలుగురిని అదుపులో తీసుకున్నాము అతను బీర్బాల్ సింగ్ బీనుబాను ఇతను వచ్చేసి గండి మైసమ్మ దగ్గర ఉంటాడు భగేందర్ సింగ్ బబులు సింగ్ ఈయన వలిగొండ రవిసింగ్ బోరి ఖాజాగూడ ఖాజాపేట్ దండు నగేష్ బబులు అయినా కూడా గండి మైసమ్మ డబల్ బెడ్రూమ్లలో ఉంటారు వీళ్ళందరూ నలుగురు కలిసి మళ్ళీ ఒక ఆఫెన్స్ చేయడానికి వచ్చినప్పుడు నెక్సెస్ షోరూమ్ దగ్గర సిసిఎస్ బాలానగర్ వాళ్ళు ప్లస్ మా డిఏ రవి ఆధ్వర్యంలో వాళ్ళని రిటైర్డెడ్గా పట్టుకొని అరెస్ట్ చేయడం అయినది వాళ్ళ దగ్గర ఒక కత్తి ప్లస్ రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనపరచుకున్నాము ఈరోజు కోర్టుకు పంపిస్తుంది ఏం లేవు ఫ్రెష్ కేసులు వీళ్ళు ట్రాన్స్జెండర్స్తోనే కొద్దిగా అవిన సంబంధాలు అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు లేనే లేదు విచారిస్తే ఆయన కాంప్లైంట్ గోల్డ్ చెను ప్లస్ ఫోన్ ఒకటి ఇంకో కేసులకేమో ఫోన్ పోయిందన్నారు ఈ దొంగలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము వాళ్ళ దగ్గర అప్పుడు మొబైల్ ఫోన్సే దొరికినాయి వాళ్ళని అడిగితే కూడా చేయలే సార్ అని చెప్పారు మన ఇంటరాగేషన్లో కొంచెం అనుమానం ఉంది చేన్ పోయింది అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాను